Tella Chera కళ్ళ కాటుక ఎర్రబొట్టు అనుకుంటూ మరి ఫాస్ట్ బీట్ అండి. DJF 80+ లో ఎలా సాధ్యమైతే మీరు ఇప్పుడు చూస్తారు. సర్దార్ పాపారాయుడు చిత్రం నుంచి దాసరి గీతానికి చక్రవర్తి సంగీతం అండి. ఆనాడు పి సుశీల, ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారు, ఇప్పుడు మన మిర్యాల ప్రసాదరావు గారు, హేమన్ మేడం. ఎస్.
ఎర్ర చీర కళ్ళ కాటుక ఎర్ర బొట్టు తెల్ల చీర కళ్ళ కాటుక ఎర్ర బొట్టు పెట్టుకొని వచ్చింది కిష్టమ్మ, ఏదో కబురు పట్టుకొచ్చింది కిష్టమ్మ. ఆ కబురేమిటమ్మా, ఈ పరిగెందుకమ్మా, ఈ పరిగెందుకమ్మా, ఈ పరిగెందుకమ్మా.
మల్లెపూలు పట్టు చీర ఎర్ర గాజులు, ఓ మల్లెపూలు పట్టు చీర ఎర్ర గాజులు పట్టుకొని వచ్చాడు కిష్టప్ప, మంచి గుబుల మీదున్నాడు కిష్టప్ప. ఆ గుబులేమిటయ్యా, ఈ ఊరికేమిటయ్యా, ఆ గుబులేమిటయ్యా, ఈ ఊరికేమిటయ్యా. జాంపండు చూస్తే కొరకబుద్ధి,
లేత బొగ్గ చూస్తే బుద్ధి,
జాంపండు చూస్తే కొరకబుద్ధి,
లేత బొగ్గ చూస్తే బుద్ధి,
జాబిల్లిని చూస్తుంటే చూడబుద్ధి,
ఈ పిల్లను చూస్తుంటే ఆడబుద్ధి.
ఎందుకే పాడబుద్ధి, అందుకే తన్నబుద్ధి.
బుద్ధి మంచిది పిల్ల వయసు చెడ్డది, వయసు ముదిరితే పిల్ల పెళ్లి చెడ్డది. బుద్ధి మంచిది పిల్ల వయసు చెడ్డది, వయసు ముదిరితే పిల్ల పెళ్లి చెడ్డది.
మల్లెపూలు ఆ పట్టు చీర ఆ ఎర్ర గాజులు, ఆ మల్లెపూలు పట్టు చీర ఎర్ర గాజులు పట్టుకొని వచ్చాడు కిష్టప్ప, మంచి గుబుల మీదున్నాడు కిష్టప్ప. ఆ గుబులేమిటయ్యా, ఈ ఊరికేమిటయ్యా, ఆ గుబులేమిటయ్యా, ఈ ఊరికేమిటయ్యా.
ఆకాశం చూస్తే మబ్బులయ్యా,
పక్కనున్న దీని చూసే చిక్కులయ్యా,
ఆకాశం చూస్తే మబ్బులయ్యా,
పక్కనున్న దీని చూసే చిక్కులయ్యా,
మాటలన్నీ వింటుంటే సిగ్గులయ్యా,
సిగ్గులన్నీ కైపెక్కి మొక్కలయ్యా,
ఎందుకే గొడవలయ్యా, పిచ్చి మనసు రామయ్యా.
మనసు పిచ్చితే పిల్ల ప్రేమ ముదిరితే, ప్రేమ ముదిరితే పిల్ల పిచ్చి పట్టదే. మనసు పిచ్చితే పిల్ల ప్రేమ ముదిరితే, ప్రేమ ముదిరితే పిల్ల పిచ్చి పడుతుంది. ఎర్ర చీర కళ్ళ కాటుక పచ్చ బొట్టు పెట్టుకొని వచ్చింది కిష్టమ్మా, వచ్చింది కిష్టమ్మా, కబురు పట్టుకొచ్చింది కిష్టమ్మా. ఆ కబురేమిటమ్మా ఈ పగురెందుకమ్మా, ఆ కబురేమిటమ్మా ఈ పరుగెందుకమ్మా.
రైట్, చూడండి మరి 80+ లో పాటలు పాడితేనే మనకు ఆయాసం వస్తుంది.